తోటకూరతో నేనైతే మీకు ఒక హెల్తీ రెసిపీ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. దీనికోసం ఒక రెండు కట్టలు కో తోటకూర తీసుకున్నాను. దాన్ని బాగా వాష్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పెసరపప్పు. ఎవరైతే హెల్తీగా డైట్‌లో ఉండి తక్కువ ఆయిల్ తినాలి అనుకుంటున్నారో వాళ్ళైతే ఈ ఆయిల్ ఇంత వేసుకోవద్దు, తగ్గించుకోండి. నేనేమో కొంచెం ఫ్రై కదా ఎక్కువ ఉంటే బాగుండిద్ది అన్నట్లు వేసుకున్నాను, కానీ మీకు నచ్చినట్లు వేసుకోండి. సో ఫస్ట్ అయితే ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, సాయమినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, చిన్నులపాయలు అవన్నీ వేసుకున్న తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వనిచ్చి ఈ సాయి పెసరపప్పు ఏదైతే ఉందో దాన్ని బాగా వాటర్ లేకుండా డ్రైన్ చేసుకొని దానిలో వేసుకోండి. ఇంకా పసుపు ఉప్పు వేసి మొత్తం అంతా కొంచెం ఫ్రై అయిపోయే టైంకి మనం ఏదైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్న తోటకూర ఉందో అది కూడా వేసుకోవాలి. ముందే పసుపు ఉప్పు వేసేసుకున్నాం కాబట్టి ఇంకా కారం ఒక్కటి వేసుకోవాలి. ఇంకా ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఆఫ్ చేసేస్తామనగా కారం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి, లేదంటే కారం పచ్చి వాసన వస్తుంది. ఇంకా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మంచిగా సర్వ్ చేసుకొని తినేయడమే. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.